పిల్లలు, ICDS పిల్లలు, అంగన్వాడీ పిల్లలు, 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 ఈరోజు ఏంటో చెప్పన్నా? ఈరోజు ఇక్కడ కూర్చున్న ఆరెల్లి నిహాన్విది బర్త్డే. ఏంటిది? పుట్టినరోజు. హ్యాపీ బర్త్డే చెప్పుదామా మనము? Happy birthday to you. ఇగో నిహాన్వి ఈరోజు చాక్లెట్లు మీ గురించి తీసుకొచ్చింది, తీసుకోండి. ఇచ్చిన తర్వాత ఏం చెప్పాలి? హ్యాపీ బర్త్డే చెప్పాలి. మళ్ళీ ఇచ్చిన తర్వాత thank you చెప్పాలి, సరేనా? ఒక్కొక్కరికి ఇవ్వరు నాన్న. తిన్న తర్వాత ఎక్కడ వేయాలి చాక్లెట్లు పిల్లలు? కవర్లు. Very good. మీరు తన వంతు వచ్చే వరకు వేచి ఉండాలి. ఒకరికి ఇచ్చినాక ఒకరికి టకట కురికి రావద్దు. అర్థమైందా పిల్లలు? గుడ్ హ్యాబిట్ అంటే ఏంటిది? తన వంతు వచ్చే వరకు వేచి ఉండాలి, కర్చీపు ఉపయోగించాలి. ఇంకా ఏంటి ఒకసారి చెప్పండి, గుడ్ హ్యాబిట్స్ చెప్పండి ఒకటి. బడికి ఎట్లా రావాలి? వరుసలో రావాలి, తలను నున్నగా దువ్వుకోవాలి, సరేనా? ఇప్పిస్తావు. ఇప్పుకున్న వాళ్ళు తినండి, ఇప్పుకోరాని వాళ్ళకు నేను ఇప్పిస్తా. రెండు కావాలనా? చెప్పినట్టు తింటావా మరి నువ్వు? ఎందుకంటే చాక్లెట్లు ఇచ్చిందిగా, thank you చెప్పిర్రు. Very good.